ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ సోమవారం నాడు శివుడి జన్మ రహస్యం గురించి తెలుసుకుందాం. ఇది విన్నవారి జన్మ ధన్యమవుతుంది. శివుడు స్వయంభూడుగా ఎలా పుట్టాడు? ఆ అమ్మకు కలిగిన ప్రశ్న ఏంటి? అమ్మల అలనలో ప్రతి బిడ్డ ఏ ఆపదలు లేకుండా ఆనందంగా ఉంటాడు. తల్లి ఎప్పుడు తన బిడ్డ ఆయుర ఆరోగ్యాలతో కలకాలం సుఖంగా ఉండాలనే కోరుకుంటుంది. తనకు పుట్టిన బిడ్డపైన ఏ తల్లైనా సరే అమిత ప్రేమను పెంచుకుంటుంది. కానీ ఇక్కడ భగవంతునికే తల్లిగా మారి తన ప్రేమను ఎలా చూపించింది? ఆ విషయం గురించి కూడా ఇక్కడ తెలుసుకుందాం. అభవుడైన శివుని గూర్చి ఒక తల్లి ఆలోచనలో పడింది. శివుణ్ణి అభవుడు అంటారు కదా, అదేంటి ఆయనకు పుట్టుక లేదా? ఏ తల్లి కడుపున పుట్టలేదా? చాలా ఆశ్చర్యంగా ఉందే అని కొంతమందికి ఆశ్చర్యం కలగవచ్చు. మరి శివుడు స్వయంభూడుగా ఎలా పుట్టాడు? అంతా అయోమయంగా ఉంది కదూ. ఒక తల్లి కూడా ఇలాగే అనుకుంది. ఇంతకు ఆమె ఎవరనుకుంటున్నారా? ఆమె బెజ్జ మహాదేవి. ఆమె ముత్తవ్వగా అమ్మవ్వగా శంకరుని చేతనే కీర్తింపబడింది. నిత్యతత్వాన్ని పొందింది. ఆమె లింగ పూజలు చేస్తున్నంతసేపు ఆమెలో తెలియని బాధ చోటు చేసుకుంది. శివుడు తల్లి చిన్నప్పుడే చనిపోయిందేమో అని బాధపడింది. చివరకు బెజ్జ మహాదేవికి తన ప్రశ్నకు సమాధానం దొరికింది. బెజ్జ మహాదేవి బాల పరమేశ్వరుని చేసుకుని అతనికి ఎన్నో సేవలు, ఎన్నెన్నో పరిచర్యలు చేసింది. ఒక్క క్షణం కూడా ఊరుకోకుండా బాలుడై ఒడిలో చేరిన లింగుడికి సర్వోపచారాలు చేసింది. అవి ఉపచారాలు అని ఆమెకు తెలియదు. తల్లి లేని శివుడికి తల్లి అయి పసిబాలుని అలా పెంచాలన్నదే ఆమె ఆలోచన. శివునికి ఏ కొరత లేకుండా చెయ్యాలి అన్నదే ఆమె కోరిక. శివుడు శిశువు రూపంలో ఉన్నాడు కదా, ఆ శివుడికి నీళ్లు పోయటం దగ్గర నుంచి అన్ని పనులు చేయసాగింది. ఆమె తన కాళ్లను బారచాపి పసిలింగమూర్తిని కాళ్లపై వేసుకుని లాలపోచింది. కను ముక్కు తీరు సక్రమంగా ఉండాలని వాటిని చక్కగా ఒత్తి తీర్చిదిద్దింది. పొట్టను ఒత్తి బోర్లా పడుకోబెట్టి నీళ్లు దోసిళ్లతో చరిచి వీపు నిమిరింది. ఇదంతా ప్రతి తల్లి తన బిడ్డల శారీరక ఎదుగుదలకు చేసేదే. అదే చేసింది ఈ తల్లి కూడా. ఉగ్గపోసింది. పసివాడి మీద పక్షుల నీడ పడకుండా జాగ్రత్త చేసింది. పసివాడిని తన పొట్ట మీద పడుకోబెట్టి జోలపాడి నిద్రపుచ్చింది. ఆ తల్లి నిస్వార్థ ప్రేమకు లొంగిపోయాడు బోలాశంకరుడు. కైలాసనాథుడిని లాలించిన ఆ అమ్మను అనుగ్రహించే ముందు పరీక్షించాలనుకున్నాడు. అంతే, అంగిట ముళ్ళు రోగం తెచ్చుకున్నాడు. లింగమూర్తి పాలు త్రాగటానికి, వెన్న తినటానికి నోరు తెరవటం లేదు. తల్లి పాలు కూడా త్రాగటం లేదు. ఆ తల్లి బాధ అంతా ఇంతా కాదు, రకరకాల ప్రయత్నాలు చేస్తోంది. నాయనా, ఒక్కగానొక్క కొడుకువి కదరా, నీవు లేకపోతే నేను ఎలా జీవించాలి అని తల్లి ఎంతో బాధపడింది. చివరకు ఆ తల్లి నీవు లేక జీవించలేను అంటూ తన ప్రాణం తీసుకోవటానికి నిర్ణయించుకుంది. తన తలను నరుక్కోబోయింది. తల్లి ప్రేమను చూసి నిశ్చేష్టుడైన విఠలాక్షుడు తటాలున సాక్షాత్కరించాడు. తల్లి ప్రేమను పరీక్షించి ఓడిపోయాడు. తల్లి, నీకు ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. నాయనా, నాకేం తక్కువ తండ్రి, నువ్వు ఏ రోగం లేకుండా ఆయురారోగ్యాలతో సుఖంగా ఉంటే నాకంతే చాలు అని కోరుకుంది. తల్లి కోరికకు సదాశివుడు పరమానందభరితుడై, నీ వంటి తల్లి ఉండగా రోగాలు ఎలా ఉంటాయి అమ్మా అంటూ తల్లిని అక్కున చేర్చుకున్నాడు. ముల్లోకాలకు తండ్రినైన నాకే తల్లివి గనుక నువ్వు ముత్తవ్వగా ప్రసిద్ధి చెందుతావు అని వరమిచ్చాడు. ఇది ఒక కథ అయితే శివుడి జన్మరహస్యం గురించి చాలా మందికి తెలీదు. ముల్లోకాల ఆది అంతం చూడగలిగిన దైవం శివుడేనని చెప్తూ ఉంటారు. శివయ్య ముందు ఇతర శక్తులు విఫలమవుతాయి. అలాంటి శివయ్య పుట్టుక ఎలా జరిగిందో తెలుసా? శివయ్య తల్లిదండ్రులు, గురువెవరు? శివపురాణం ప్రకారం శివుడిని స్వయంభూడు అంటారు కదా. అతని పుట్టుక స్వయంగా జరిగింది. తల్లిదండ్రులు లేరు. శివయ్యకు మరణం కూడా లేదు. విష్ణు పురాణంలో శివుని పుట్టుక గురించి చెప్పుకుందాం. విష్ణువు నుదుటి నుంచి వెలువడే కిరణాల నుంచి శివుడి పుట్టుక జరిగింది. అతని నాభి నుంచి బ్రహ్మ పుట్టాడు. ఒకసారి శివుడు తన కాళ్లను మర్దన చేసుకుంటూ ఉండగా ఆ మురికి నుంచి విష్ణువు జన్మించాడట. అదే నిజమైతే విష్ణువు శివపురాణం వేరుగా ఉన్నట్టే శివుడి జననం గురించి మరో కథ ప్రాచుర్యంలో ఉంది. బ్రహ్మ విష్ణు మధ్య చర్చ జరుగుతున్న సమయంలో మండుతున్న అగ్నిగోళంలా మహాదేవుడు వారి మధ్యకు వచ్చాడట. వారికి అలా ఎందుకు వచ్చిందనే విషయం తెలియలేదు. అప్పుడే ఒక శబ్దం వచ్చింది. ఎవరైతే స్తంభానికి అంతం ఎక్కడుందో కనుక్కుంటారో వాళ్లే గొప్పవారిగా గుర్తింపు తెచ్చుకుంటారని చెప్తాడు. ఈ మాట వినగానే బ్రహ్మ ఒక పక్షి రూపం తీసుకున్నాడు. ఆ స్తంభానికి దారి కనుక్కోవడానికి బయలుదేరుతాడు. మరోవైపు విష్ణువు వరాహ రూపం ధరించి స్తంభానికి అంతం ఎక్కడుందో కనుక్కోవడానికి బయలుదేరుతాడు. చాలాసేపు వెతికాక వారిద్దరికీ స్తంభానికి అంతం ఎక్కడుందో కనిపించదు. ఇక ఇద్దరూ ఓటమిని అంగీకరించి వెనక్కి వచ్చేస్తారు. ఆ తర్వాత శివుడు తన అసలు రూపంలో వారిద్దరికీ కనిపిస్తాడు. దీంతో బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ శివుడే గొప్పవారని నిర్ధారణకు వస్తారు. ఇంతకు మించిన శక్తి ఎవరి దగ్గర లేదు. ఈ స్తంభం కథ శివుని జన్మ గురించి కానీ శివుని అంతం గురించి కానీ తెలియచేయలేదు. అందుకే శివుడిని స్వయంభూ అంటారు. శివుడికి అంతమే లేదని అంటారు. బ్రహ్మదేవుడు శివుడికి తండ్రా? ఈ కథను నిజం అనే నమ్మేవారు చాలామంది ఉన్నారు. శివుడు బ్రహ్మదేవుడి పుత్రుడిగా ఎలా మారాడో విష్ణు పురాణంలో ఉంది. భూమి, ఆకాశం, పాతాళం నీటిలో మునిగిపోయినప్పుడు విష్ణువు మినహా మరో ప్రాణి ఈ లోకంలో జీవించలేదు. అప్పుడు విష్ణువు ఒక్కడే తన శేషతల్పంపై తేలుతూ ఉన్నాడు. ఆ తర్వాత అతని నాభి నుంచి బ్రహ్మ జన్మించాడు. విష్ణువు బ్రహ్మ విశ్వం గురించి మాట్లాడుకుంటున్న సమయంలో శివుడి ప్రస్తావన వచ్చింది. బ్రహ్మదేవుడు అతన్ని గుర్తించడానికి నిరాకరించాడు. దీంతో శివుడు అలిగాడు. విష్ణువు శివుడికి దివ్య దృష్టి ప్రసాదించి బ్రహ్మదేవుడికి శివుడి గురించి గుర్తు చేస్తాడు. ఆ తర్వాత బ్రహ్మ తన తప్పు తెలుసుకుని క్షమాపణలు కోరుతాడు. తన తప్పును సరిచేసుకోవడానికి తన కుమారుడి రూపంలో పుట్టాలని ఆశీర్వదిస్తాడు. దీంతో శివుడు బ్రహ్మ కోరిక మేరకు ఆయన కడుపున పుడతానని మాటిస్తాడు. బ్రహ్మదేవుడు ఈ సృష్టి రచన చేస్తున్నప్పుడు ఒక పిల్లాడు అవసరమయ్యాడు. అప్పుడే అతనికి శివుడి ఆశీర్వాదం గుర్తొస్తుంది. బ్రహ్మదేవుడు ప్రార్థించగానే శివుడు అతని ఒడిలో చిన్న పిల్లాడిలా ప్రత్యక్షమవుతాడు. బ్రహ్మదేవుడు ఆ చిన్నారి శివుడి ఏడుపు వినగానే ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ చిన్నారి తనకు ఏ పేరు లేదని చెప్తాడు. అప్పుడు బ్రహ్మ అతనికి రుద్ర అని పేరు పెడతాడు. రుద్ర అంటే ఏడ్చేవాడు అని అర్థం. ఆ తర్వాత కూడా శివుడు ఏడుపు మానలేదు. దీంతో బ్రహ్మ వేరే పేరు పెడతాడు. అప్పుడు కూడా శివుడు ఏడుపు ఆపలేదు. శివుడు ఏడుపు ఆపేందుకు అతనికి నూట ఎనిమిది పేర్లు పెడతాడు. అలా బ్రహ్మదేవుడు శివుడికి పెట్టిన నూట ఎనిమిది పేర్లను భూమిపై రాసి పెట్టినట్లు శివపురాణం చెబుతోంది. ఇదండి శివుని యొక్క జన్మరహస్యం. నాకు తెలిసింది నేను చెప్పాను. మీకు ఏవైనా కొత్తగా తెలిసి ఉంటే కమెంట్ రూపంలో నాకు కమెంట్ చేయండి. ఈ కథని తెలియని వారందరికీ తెలిసేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. హర హర మహాదేవ శంభో శంకర.